అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. సబ్కా మాలిక్ ఏక్ హై అంటూ సాయిబాబా కోట్లాది మందిని తన భక్తులుగా మార్చేసుకున్నారు. ఆయన కొంతమంది జీవితంలో చేసిన అద్భుతాల గురించి వింటుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ప్రస్తుతం నాతో పాటు స్పిరిచువల్ హీలర్, వేదిక్ న్యూట్రిషనిస్ట్ ప్రస్తుతం vanaja ramisetty గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఆవిడ జీవితంలో జరిగిన అద్భుతాల గురించి తెలుసుకుందాం. నమస్తే వనజ గారు.
నమస్తే స్వరూప.
అసలు మీ జీవితంలో సాయిబాబా ఎన్నో అద్భుతాలు చేశారంట, ఎన్నో మహిమలు చేశారు. నేను విన్నాను, తెలుసుకున్నాను.
హా.
అయితే మీ నోటి ద్వారా తెలుసుకోవాలని ఉంది. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కి సంబంధించి సాయిబాబా మీ జీవితంలో చేసిన వండర్స్ ఏంటి అనేది ముందుగా దాంతో స్టార్ట్ చేద్దాము.
బాబా అంటే అందరం కనెక్ట్ అయిపోతూ ఉంటాం కదా. చాలా మంది మన ఇండియాలో ఏంటి, వేరే కంట్రీస్ ఎక్కడ చూసినా సాయిబాబా అనగానే అది ఒక <clears throat> అంటే మన ఇంట్లో ఒక పెద్ద మనిషి కదా, ఒక ప్రొటెక్టర్ అంటే గురువు అంతే.
గురువు.
అయితే ఈ మధ్య కాలంలో ఆయన దేవుడు కాదు, ఆయన అది ఇది అని చాలా చదువుతూ చూస్తూ ఉన్నాం మనము. ఆయన ఎప్పుడు చెప్పలేదు ఆయన దేవుడు అనేసి. సో నేను పలానా గురువుని నేను నమ్ముకున్నాను నా లైఫ్లో. గురువు అంటే మనకి దారి చూపించే ఆయన. ఓకే, అంటే మీరు అన్నారు మీ లైఫ్లో చాలా మిరాకిల్స్ అయినాయి. డెఫినెట్గా మనల్ని మనం కంప్లీట్గా ఒక నమ్మకంతో సరెండర్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా ఆ పాత్ మనకు ఓపెన్ అయిపోతూ ఉంటుంది. ఒక ఏంటంటే ఆయన ద్వారా, Okay, is a medium అనమాట.
okay.
నీకు ఈ పని ఆయన వచ్చి నాకేదో ఇట్లా డోర్ ఓపెన్ చేసి పద this is your path అని ఏం చెప్పలేదు. కాకపోతే సబ్ కాన్షియస్గా ఆయన ఇచ్చే డైరెక్షన్స్, నేను ఆయనను ప్రే చేసినప్పుడు నాకు వచ్చే ఆపర్చునిటీస్. ఓకే, చాలా మంది అంటారు నేను కళ్ళు మూసుకోగానే నాకు ఇలా కళ్ళ ముందు ఇలా కనపడుతున్నారు, నాతో బాబా వచ్చి మాట్లాడుతున్నారు. అవేమి లేవు ఇక్కడ ఫ్రాంక్లీ స్పీకింగ్. కాకపోతే నాకున్న ప్రతి ప్రాబ్లంకి నేను ఎప్పుడెప్పుడు ఆయనను తలుచుకున్నానో సొల్యూషన్స్ ఆటోమేటిక్గా నా దగ్గరికి వచ్చేలాగా ఆయనే, ఇంకా ఐఎమ్ కంప్లీట్గా ఆయనకి సరెండర్ అయిపోయాను కాబట్టి అది నా కెరీర్ పరంగా అవ్వచ్చు, నా హెల్త్ పరంగా అవ్వచ్చు. ఇప్పుడు నేను ఏదైతే ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నానో నేను చేయగలిగింది ఇంకా ఏదో ఉంది అని ఆ డైరెక్షన్ కూడా అక్కడి నుంచే వచ్చింది అంతే. కాబట్టి I'm always always అంటే ఇంకా అంటే థ్యాంక్ఫుల్ టు గాడ్ అనలేము, ఇంకా I'm always devotee of him అనమాట.
అంటే బ్రెస్ట్ క్యాన్సర్ టైంలో మీరు ఫేస్ చేసినది ఎలా ఉండే? ఆ ట్రామా నుంచి మీరు ఎలా బయటపడ్డారు? బాబా మీకు ఎలాంటివి అద్భుతాలు చూపించారు?
అయితే ఇప్పుడు క్యాన్సర్ ఎవరు మనం స్టాప్ చేయలేము. ఇప్పుడు చూస్తే ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక మేబీ ఒక 40-50 ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోతే ఎవరికో ఒకరికి ఎక్కడో ఒక దగ్గర క్యాన్సర్ ఉండేది. కాకపోతే ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఇంట్లో you will see ఎలాగైతే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఎలాగైతే వచ్చేసిందో ఇప్పుడు క్యాన్సర్ అలాగే ప్రతి ఒక్క ఇంట్లో ఒక cancer you will come across such things అనమాట.
అప్పుడు వచ్చినప్పుడు ఆయనను ఎంతో చిన్నప్పటి నుంచి, I think almost నేను ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నప్పటి నుంచి నాకు బాబా కనెక్ట్ అయిపోయా. ఐదో క్లాస్ చదువుతున్నప్పటి నుంచి. ఆయనకు అలాగే కనెక్టెడ్. అంటే ఏదో వెళ్ళడము, ఆ గుడిలోకి అలా జంప్ చేసుకుంటూ వెళ్ళిపోవడము, ఇంట్లోంచి బయటకెళ్ళేటప్పుడు ఆ ఫోటో ఉంటే దండం పెట్టుకొని వెళ్ళడం. అలా అలా విభూది ఉంటే పెట్టుకోవడం. సో, ఇలా ఇలా ఏమవుతుందంటే ఆటోమేటిక్‌గా ఒకటుంది, బాబా చూసెస్ his devotees. మనం ఆయన భక్తులం అవ్వక్కర్లేదు.
ఓకే.
ఆయనే ఎంచుకుంటారనమాట. మీరు వీళ్ళే నా భక్తులు అవ్వాలి అని ఆ పాత్‌లోకి మనం వెళ్ళిపోతాం ఆటోమేటిక్‌గా.
ఇది కొత్త విషయం నాకు. <chuckles> తెలీదు నాకు ఈ విషయం.
రియల్లీ? యాహ్! ఆయన సచ్చరిత్రలు అవన్నీ చదివితే కూడా మనకు అందులో ఆయన లీలలు చదివినా, ఏం చేసినా అందులో ఉంటది. He will choose his devotees.
హుహు.
మనం ఏం చేయకపోయినా సడెన్‌గా మనం బాబాకి కనెక్ట్ అయిపోతూ ఉంటాం. So, I felt at that young age ఆయన సెలెక్ట్ చేసుకున్నారన్న ఒక ఫీలింగ్ ఇప్పటికీ ఉంటది నాకు. సో, అంత ఉన్నా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు నేనేమి నిన్ను ఇంత ప్రార్థిస్తాను, నిన్నింత పూజిస్తాను, నిన్నే నమ్ముకున్నాను, నాకెందుకు ఇంత పెద్ద ప్రాబ్లమ్ ఇచ్చావు అన్న ఆలోచన ఏమీ రాలేదు. నా లైఫ్‌లో ఏదో ఈ పెయిన్ నేను గో త్రూ అవ్వాల్సింది ఉందేమో. ఎందుకంటే ఆ ట్రీట్మెంట్ చేసుకునేంత శక్తి ఆర్థికంగా కానివ్వండి, ఫిజికల్‌గా, మెంటల్‌గా, ఫ్యామిలీ పరంగా అన్ని రకాలుగా నాకున్నాయి. కాబట్టి అన్నీ ఇచ్చి ప్రాబ్లమ్ కూడా ఇచ్చావు. నువ్వే ఇచ్చావు. సో, ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడాలి, పడకూడదు అన్నది నీ చేతిలోనే ఉంది అని కంప్లీట్‌గా ఆయనకే సరెండర్ అయిపోయా. సో, అది అవుతున్నప్పుడల్లా ఎవ్రీ డే అనమాట. నేను పెయిన్ గో త్రూ అయినప్పుడల్లా అక్కడ కూర్చొని ఆయనకి దండం పెట్టుకునేదాన్ని. నాకెందుకు ఇంత పెయిన్ ఇస్తున్నావు? ఏంటి అసలా? అని. అలాగే అక్కడేం నాకు ఆన్సర్స్ అయితే ఏం రాలేదప్పుడు. కాకపోతే ఒక్క దగ్గర ఒక నమ్మకం అయితే వచ్చింది. సో, నేను అందరిలాగా ఎంత పెద్ద ప్రాసెస్ ట్రీట్మెంట్ అయినా, ఎంత బాధపడ్డా, ఎంత వికారంగా తయారైపోయినా, నేను ఎన్ని రకాల ఇంజెక్షన్‌లు గుచ్చినా, కొన్ని వందల ఇంజెక్షన్‌లు గుచ్చేసి, సర్జరీ చేసేసి, మనం అన్ని రకాలుగా డౌన్ అయిపోతాం ఆ ఫేజ్ ఆఫ్ లైఫ్‌లో. ఫిజికల్‌గా, మెంటల్‌గా, ఎమోషనల్‌గా, చూడడానికి అన్ని రకాలుగా డౌన్ అయిపోతాం. బట్ నాకు అప్పుడే అనిపించిందనమాట. ఏం చేసినా ఈ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు నేను బయటపడితే నువ్వు ఇంకా నేను చేయవలసింది ఇంకా ఏదో ఉంది అని నువ్వే నాకు డైరెక్షన్ ఇవ్వాలి. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకుండా నేను ఇలాగే ఏదైనా అయితే గనక అంతే, నేను ఇక్కడికే స్టాప్ నా లైఫ్ అనే ఒక క్లారిటీ అయితే ఉంది లైఫ్‌లో నాకు. సో, అంత పెయిన్ ఇచ్చినా ఈజీగా నేను ఆ ప్రాసెస్ నుంచి బయటకొచ్చేసేలాగా చేసింది. ప్రతినిత్యం నేను ఆయనని తలుచుకొని రోజు తలుచుకోని క్షణం ఎక్కడా లేదు. అంటే నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. ఏదో మనం షో చేసేయడానికి కూర్చొని సాయిబాబా, సాయిబాబా అనక్కర్లా. అది బ్యాక్ ఆఫ్ the mind అది నడుస్తూనే ఉంటది మనకి.